మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలనే నానుడికి కొల్లాబత్తుల జ్యోతి కమల నిదర్శనంగా నిలుస్తున్నారు. ప్రస్తుతం కొల్లాబత్తుల జ్యోతి కమల విజయప్రస్థానం ఒకసారి చూద్దాం. కొల్లాబత్తుల లక్ష్మణమూర్తి, శ్రీమతి రత్నకుమారి దంపతులకు జన్మించిన గారాలపట్టి కొల్లాబత్తుల జ్యోతి కమల చిన్నప్పటి నుంచి అన్ని రంగాల్లో ముందుండాలనే తపనతో చదువులో కూడా ముందుండి ఎంఏ బీఈడి వరకు చదువుకొని బాధ్యత గల టీచర్గా స్కూల్లో ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు సోషల్ను బోధించేవారు. ప్రస్తుతం పిఎం పాలెం వనితా వాకర్స్ క్లబ్కు రెండవసారి అధ్యక్షురాలిగా ఎన్నికయి చరిత్ర సృష్టించారు. ఇంతకు మునుపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు పనిచేశారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను రెండవసారి అధ్యక్షురాలుగా ఎంపికయ్యారు. అంతేకాకుండా విశాఖపట్నం జిల్లా డిప్యూటీ గవర్నర్గా కూడా అదనపు బాధ్యతలను నిర్వహిస్తున్నారు కొల్లాబత్తుల జ్యోతి కమల గారు. కొల్లాబత్తుల జ్యోతి కమల గారు ఇంతకు మునుపు ఇదే క్లబ్కు జాయింట్ సెక్రటరీగా, వైస్ ప్రెసిడెంట్గా కూడా పనిచేసిన అనుభవం ఎంతో సంపాదించారు. అలాగే silver donor award, best club award, best service award ఇలా ఎన్నో అవార్డులను సైతం ఆమె అందుకున్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే నానుడికి సరిగ్గా సరిపోయే మనస్తత్వం మన కొల్లాబత్తుల జ్యోతి కమల గారిది. అందుకే పేదలకు, అనాథలకు ఎల్లవేళలా ఆహార పదార్థాలను సైతం అందిస్తూ తన దాన గుణాన్ని చాటుకుంటున్నారు. స్కూల్లో పిల్లలకు పుస్తకాలు అందించడం, వారికి విద్యపరంగా కొన్ని మెలకువలను నేర్పడం కూడా కొల్లాబత్తుల జ్యోతి కమల చేస్తున్నారు. ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహణ, ధ్యానం తరగతులను నిర్వహణ తదితరాలతో మహిళల్లో ఆసక్తిని పెంపొందించి ఆరోగ్యపరంగా ఎట్లా ఉండాలనే అంశంపై కూలంకుషంగా చర్చించడంలో జ్యోతి కమల గారు దిట్టనే చెప్పాలి. అందరూ మహిళలను అసోసియేషన్లో సభ్యత్వాలను ఇప్పించి వాకర్స్ క్లబ్ అభివృద్ధికి ఎంతగానో దోహదపడ్డారు జ్యోతి కమల గారు.